ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
శ్రీ విఘ్నేశ్వర దండము. ఆ ఆ శ్రీ విఘ్నేశ్వర దండము నావకును శుద్ధి చేయు నలినము లేక. సేవకుడ నీదు పూజలు ఆ సేవకుడ నీదు పూజలు భావంబులో ముందు చేతు బలిరే గణేశ. అమ్మా సరస్వతి ఆదరించావే మమ్ము అమ్మా సరస్వతి
ఆదరించలే మమ్ము అమ్మ సరస్వతి.
ఆదరించావే మమ్ము అమ్మా సరస్వతి.
ఆదరించలే మమ్ము అమ్మ సరస్వతి.
శరణు చేసేదా నీకు కరుణిల్చు ఓ మాయమ్మ అమ్మా సరస్వతి.
ఆదరించలే మమ్ము అమ్మ సరస్వతి.
దశ చతుర విద్యాలకు దశ చతుర
విద్యలకు
దండి దొరుసానివమ్మ దశ చతుర విద్యాలకు
సానివమ్మ దశ చతుర విద్యలకు.
దండి దొరుసానివమ్మ దశ చతుర విద్యాలకు.
కంటి దొరసానివమ్మ దశ చతుర విద్యలకు.
కలితములు శాయబోకు కరుణిల్చు ఓ మాయమ్మ అమ్మ సరస్వతి.
ఆదరించలే మమ్ము అమ్మ సరస్వతి.
ఆదరించావే మమ్ము అమ్మ సరస్వతి.
ఆదరించలే మమ్ము అమ్మ సరస్వతి.
నయమైన వాసరాలోనా నయమైన
వాసరలోన
తిరమాయి నిలచినవమ్మ నయమైన వాసరాలోనా
స్థిరమాయి నిలచినవమ్మ నయమైన వాసరలోన.
తిరమాయి నిలచినవమ్మ నయమైన వాసరాలోనా.
స్థిరమాయి నిలచినవమ్మ నయమైన
నయమైన నందిగామ పుర వెంకటరావయ్య. ఆ ఇది గజగౌరి వ్రతము యక్షగానం ఐదు భాగాల కథ. ఇప్పుడు ఐదవ భాగం చెప్తున్నాము. చెప్పేవారు ప్రధాన గాయకుడు పుల్లింటి మురళి, వంతలు గజ్జల పెద్దలింగన్న, పులింటి కృష్ణ, పులింటి రాజేశ్వరు, గజ్జల శంకర్, పులింటి మొగుల, పులింటి రాజవ్వ, పులింటి ప్రమీల, తబలా పులింటి వెంకటి, పేటి పులింటి లావణ్య, గ్రామం ధని, మండల్ సారంగపూర్, జిల్లా నిర్మల్. అమ్మా జనని రోమేము ఇంద్రుని ఓడించి, జనని రో
జననీ మేము ఇంద్రుని ఓడించి
జనని రోమేము ఇంద్రుని ఓడించి వ్రత తెచ్చినాము, ఇంద్రుని ఓడించి వ్రత తెచ్చినాము. అమ్మా జనని, అమ్మా ఇప్పుడైనా కానీ మాత్రము ఆ యొక్క ఇంద్రుణ్ణైనా ఓడించినాము. ఓడించి ఐరావతం పైన కానీ మాత్రము తీసుకువచ్చాము. తెల్లని గజవేనుగా అలరు చింతామణి అస్పర స్త్రీలు, దేవగంధర్వులు, పార్వతి పరమేశ్వరులు వీళ్ళందరూ కూడా వచ్చారు. ఇప్పుడు నీవైనా వ్రతము చేయవలేనిగా.
తనయోలో మీరు ఇంద్రియగూదచ్చి
తనయులు మీరు నాపై కోపముతో
తనయోలో మీరు నాపై వేడుకతో
నాపై కోపముతో
మును తెచ్చినారు నాపై కోపముతో.
మును తెచ్చినారు నాపై కోపముతో.
నాయనా,
ఆ
ఎందుకనగా నా యొక్క వ్రతానికైనా ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులు, అల్లూరు చింతామణి, అపర స్త్రీలు, గంధర్వ కన్యలు స్వర్గాపురి పట్టణం పోయి మీరు తెచ్చారు, నేను సంతసించాను. ఏం తెచ్చారు?
అమ్మా ధర నుండి మేము పత్రిక పంపితను, ధర నుండి మేము
ధర నుండి మేము పత్రిక పంపితెను,
ధర నుండి మేము పత్రిక పంపితను,
ధర నుండి మేము పత్రిక పంపుతెను.
సురవరుడు పూని పత్రిక పంపితెను. సురవరుడు పూని
సురవరుని పత్రిక పంపుతెను.
సురవరుడు పూని పత్రిక పంపితను.
సురవరుని పూని పత్రిక పంపుతెను.
అమ్మా, మేమైనా ఈ ధర నుండి కాని మాత్రము ఆ యొక్క స్వర్గాపురములకైనా పత్రిక రాసినాము.
నాయనా
పత్రిక రాస్తే ఆ పత్రికను చూసి మీరైనా మానవులు, మేము దేవతలము, మేమైనా వస్తామా అని చెప్పి పలికినాడు ఆ యొక్క దేవేంద్రుడు.
అవును,
అందుకని ఆ యొక్క మారుత్తరము రాస్తే అప్పుడైనా కానీ మాత్రము నేను బాణముల చేత ఈ భువినైనా దివికైనా స్వర్గమునకైనా తంతెలు కట్టినాను. తంతెలు కట్టగానే ఆ అన్నైన భీమసేనుడు వెళ్ళి ఆ యొక్క దేవేంద్రుణ్ణి ఓడించి అల్లు చింతామణి అస్పరాశ్రయులు దేవగంధర్వులు వాళ్ళందరినీ కూడా మాత్రము తీసుకొని వచ్చినాము. ఇక మాత్రము నీవైనా వ్రతము చేయాలా తల్లి?
నిజమా?
అవును, పార్వతీ పరమేశ్వరులు కూడా వచ్చారమ్మా.
తనయులో మీరు ఇంద్రుని ఓడించి,
తనయులు మీరు ఇంద్రుని ఓడించి,
తనయులో మీరు ఇంద్రుని ఓడించి
మీరు ఇంద్రుని ఓడించి పాట
మును తెచ్చినారు ఇంద్రుని ఓడించి,
తెచ్చినారు ఇంద్రుని ఓడించి.
మును తెచ్చినారు ఇంద్రుని ఓడించి. నాయన, ఎందుకనగా పులికి జన్మించు శిశువుతా పులివిదంబే అని నక్కైతా.
అమ్మా, అవును,
అందుకని మీరు పాండురాజు గర్భవాసములో పెద్ద పులి లాంటి వారిని పుట్టారు. ఆ స్వర్గాపురం పోయి అక్కడి నుండి మాత్రము ఆ భీమసేనుడు నీవు తెచ్చావంటే చాలా సంతోషమయ్యాది. ఇప్పుడైనా మనము ఏ వ్రతం చేయదో చెప్పండి.
ఇప్పుడైనా మాత్రము శంకరుడు వచ్చాడమ్మా. శంకరుడు వస్తున్నాడు. శంకరునికైనా దండ ప్రణామములు.
శ్రీరమణీశుడ శ్రిత జనపాలుడ శివశంకరుండరనే.
శ్రీరమణీశుడ సీతజనపాలుడ శివశంకరుడన.
ఏ శ్రీరమణీశుడ శ్రిత జనపాలుడ శివశంకరుండరనే.
శ్రీరమణీశుడ
ఏ శంకరుండరనే శివశంకర
శివశంకరుండరానే.
భోగిభూషణుడ బాల శంకరుడ వేగమే భక్తుల చాలగనొసగెటి భగవంతుడనురనే
భగవంతుడనురానే.
భగవంతుడనురనే భగవంతు. ఏ పార్వతి పార్వతి,
భగవంతుడనురానే.
స్వామి,
మన గురించి అయినా కానీ ఆ యొక్క పంచపాండవులలో అయిన భీమసేనుడు వచ్చాడు.
అవును
వాళ్ళ తల్లి అయినా కానీ వ్రతం చేస్తున్నదట.
అవును.
ఆ యొక్క తెల్లని గజవేనుగు
అంటే ఎండుకొండకెళ్ళి మనం వెళ్దామమ్మా.
మనమైనా కానీ వెండికొండ నుంచి ఆ యొక్క తెల్లని గజవేనుగు మొరలు ఆలకించి మనం ప్రత్యక్షమయ్యి మన స్వయాన మా యొక్క భూలోకం వెళ్దాం.
అవును, అంటే భక్తుల మొరలు మనం విన్నాము కదా. పార్వతి రాణిని సరసి జపానిని పార్వతి రటు సతి పుత్రిని రా, పార్వతి రాణిని సరసి జపుత్రిని.
సర్వరి రాణిని సరసి జపుత్రి పార్వతి నాదగు నామమురా. సర్వరి రాణిని సరసి జవాని
ఆ పార్వతి నాదవు నామమురా, శర్వరి రాణిని సరసి జాపానిని.
సర్వరి రాణిని సరసి జపాలిని.
పర్వతు ముక్కిని సర్వ సద్గుణిని పార్వతి నాదగు నామమురా, పార్వతి రాణిని సరసి జాపానిని.
అబ్బా
ఆ పార్వతి నాదగు నామమురా, శర్వరి రాణిని సరసి జాపానిని.
పార్వతి,
శంకర, ఎందుకంటే ఏమయ్యా నువ్వెప్పుడు భక్తుల్ని మేలు కోరుతావు?
ఏమిటి కానీ భక్తుల మేలు అంటే ఆ భోళాశంకరుడు అంటారు.
ఎందుకనగా నీ పేరేంది? బోలా శంకరుడు. అంటే నువ్వు బోలతనం కోతావు, ఎప్పుడూ భక్తుల్నే మురళింటావు. అయ్యో ఇక్కడ గిట్లా జరిగింది గిరిజాని పార్వతి, అక్కడ గట్ల జరిగింది, అక్కడ గట్ల జరిగింది.
పార్వతి, ఇప్పుడైనా కానీ ఆ యొక్క పంచపాండవులలో అయినా కానీ వాళ్ళ యొక్క తల్లి అయినా కానీ వాళ్ళు వ్రతం చేయటానికి మన గురించి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు కాబట్టి మనమైనా కానీ స్వయంగా పార్వతి పరమేశ్వరుడు తెల్లని గజవేనుగా అప్సర స్త్రీలు ఆ యొక్క గంధర్వ స్త్రీలతో పాటు మొత్తం మనం వెళ్ళవాలి.
అమ్మను శ్రీ జగదాంబను సుగుణక దమ్మను వినుగదవో చెలియా, అమ్మను శ్రీ జగదాంబను సుగుణ
అంబను వినుగదేవో చెలియా అంబను శ్రీ జగదాంబను సుగుణక.
జగదాంబను వినుగదవో చెలియా, అమ్మను శ్రీ జగదాంబను సుగుణ. బొబ్బరవేణిని భౌల కృపానిని శంభుని శంభుల వైరిని రా, అమ్మను శ్రీ జగదాంబను సుగుణ.
సాంబను వినుగదేవో చెలియా అంబను శ్రీ జగదాంబను సుగుణక.
సుగుణక దాంబను వినుగదవో చెలియా, అమ్మను శ్రీ జగదాంబను సుగుణ.
గదేవో చెలియా అంబను శ్రీ జగదాంబనుచున్నాక
స్వామి శంకర, ఇప్పుడు మనం వెళ్దామంటే మనకు సమయం లేదు.
చలి లేదు.
మరి ఎట్లా ఏమంటావు మరి?
ఆ యొక్క నారదుని శబ్దం వస్తున్నదే. నారదుడు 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 వస్తున్నాడు కదా.
వస్తున్నాడు వస్తున్నాడు ఏమంటావు మరి?
మనమైనా కానీ స్వయం.
ఇప్పుడైతే పోదామంటున్నావు, నువ్వేమంటావు మరి ఇంకా?
అవును, నేను వెళ్ళటానికైనా కానీ సిద్ధం. మనం భార్య భర్తలమైన పార్వతి పరమేశ్వరుడు కానీ వెళ్దాం చెలిమని.
నిజమా? ఏం లేదుగా, పొగడే ఉన్నదా స్వామి?
పద నారదా.
ఎందుకంటే ప్రాణేశ నీవు వట్టులా మేలు గోరెదవు, ప్రాణేశ నీవు నన్ను
మేలు గోరెదవు ప్రాణేశ నీవు నన్ను,
మేలు గోరెదవు ప్రాణేశ నీవు భక్తులా.
మేలు గోరెదవు పాలేశ నీవు భక్తులా,
ఏ జ్ఞాజయు వ్రతము కై దోసిలో గియు మీరు.
నే జయు వ్రతము కై దోసి దొగ్గినను.
ఆ ప్రాణేశ నీవు భక్తులా మేలు గోరెదవు ప్రాణేశ నీవు భక్తులా. స్వామి శంకర, ఎందుకంటే మనమైన ఎండుకొండ నుండి ఎక్కడికి వెళ్ళాలా?
ఆ
ఆ గజాపురం పోవాలా.
హస్తినాపురి పట్టణము.
అస్నాపురి పట్టణం అన్న అదే గజాపురి అన్న అదే, అందుకని అక్కడికే వెళ్దాము.
ఆ
కానీ ఇప్పుడు ఈ తక్షణం లోపల మరి నీవేమంటున్నావు? ఇంత భక్తులను నీవు ఎక్కడ పోదామన్నా నేను వస్తున్నాను, చెప్పు.
నారీమణి వారు ఇట్టులా వ్రతము చేయుటకై, నారీమణి వారు ఇట్టులా వ్రతము చేయుటకై, నారీమణి వారు ఇట్టులా కోరిక తోడుతా మనలా పూజించిరి, కోరిక తోడుతా కోరిక తోడుతా మనలా పూజించిరి. నారీమణి వారు ఇట్టులా వ్రతము చేయుటకై, నారీమణి వారు ఇట్టులా. పార్వతి,
స్వామి నాదా,
వ్రతము చేసుట కొరకై వాళ్ళైన గాని ఆ యొక్క అర్జునుడు భీమసేనుడైనా ఇక్కడికి వచ్చి ఎంతో బ్రతిమిలాడారు కాబట్టి వాళ్ళ తల్లి అయినా గాని కుంతిదేవి వ్రతము చేస్తున్నదట. ఆ వ్రతములకైనా గాని మాత్రము మనము వెళ్ళి ఆ వ్రతమునైనా గాని మాత్రము శుభంగా ఆ సుమంగళి చేసి రావలను.
ఏ పాలక్ష నీవు భక్తులా మేలు గొరెదవు, పలక్ష నీవు భక్తులా
మనమైన మేలు గోరెదవు పాలాక్ష నీవు భక్తులా,
మేలు గొరెదవు పలక్ష నీవు భక్తులా.
మేలు కోరెదవు పాలక్ష నీవు భక్తులా.
ఏ వ్రతము చేయుటకై దోసిలు ఉన్నవారు,
వ్రతము చేసుటకై దోషిలొగ్గిన వారు,
వ్రతము చేసుటకై దోసిలొగ్గివారు,
వ్రతము చేసుటకై దోషిలొగ్గిన వారు,
ఏ పాలక్ష నీవు భక్తుల మేలు గోరెదవు పలక్ష నీవు భక్తుల.
మేలు గోరెదవు పాలక్ష నీవు భక్తులా.
స్వామి శ్రీమంజునాథ, నీవేమంటున్నావంటే ప్రతి ఒక్కరిని అమ్మా నేను శంకరుణ్ణి జీవులకు అధిపతిని కదా అంటే రాతల రాసుడు బ్రహ్మదేవునంతు, ఆ మంటి బొమ్మలకు ప్రాణబోసుడు ఎవరు శ్రీమన్నారాయణునంతు.
ఆ
అమ్మా నేను ఎక్కడికి పోయినా ఒక జీవి పోసేస్తా కానీ వాళ్ళని చంపేవాడిని కాదు. అమ్మా ఇప్పుడు పోదాము కదా, నా వెనువమ్మని వస్తావా రావా అని అంటున్నావా గిరి?
అవునవును, ఎప్పుడైనా తక్షణమున వెళ్ళాలి కదా.
పోదామా?
వెళ్ళి వారిని నేను ఆశీర్వదించి వారి వ్రతమునైనా కానీ మాత్రము జయము చేసి రావాలి.
నిజమా?
అవును.
సరే
నమ పార్వతీపతి హర హర హరమేశ్వరి. అమ్మా అమ్మా కుంతిదేవి, ఇప్పుడైనా పార్వతీ పరమేశ్వరులు వచ్చారు.
నాయనా.
ఇప్పుడైనా మనము అయినా వ్రతము చేయాలిగా.
ఎందుకంటే ఆ కాందారి మన అన్ని మంటి తీసుకువచ్చారు.
అవును
నిజా నిజంగా తెచ్చినమ్మ. పార్వతీ శంకరుడు నిజముగా వచ్చాడు. ఎక్కడికి? ఆ కైలాసం నుండి భూలోకం వచ్చాడు. మళ్ళా తర్వాత అలరు చింతామణి అపరా స్త్రీలు గంధర్వ కన్యలు ఆ దేవేంద్రుడు వచ్చాడు. ఆయన కూడా ఉన్నాడమ్మా, ఆ తనను కూడా దోలకవచ్చనా అంటున్నావా?
అవును.
వ్రతము జయగబూని నాము గౌరీ వ్రతము జయగబూని నాము.
వ్రతము చేయగా పూనినాము గౌరీ, వ్రతము చేయగా పూనినాము.
ఓహో, ఇప్పుడైనా కరాసేవ మాత్రం ఎట్లాగ మాత్రము వాళ్ళు మట్టితో చేశారు. ఇప్పుడైనా వీళ్ళు నిజముగా తెల్లని వేణుగా ఆ యొక్క అపరాస్త్రీలు అటువంటి యొక్క శంకరుడు పార్వతి వీళ్ళందరూ కూడా తెచ్చైనా ఇప్పుడు నిజముగా మాత్రము కొడుకులు తల్లి ఈ ఐరావతం మాత్రం చేస్తున్నారు.
హితవుతో గజ గౌరి వ్రతము చేయగాను, హితవుతో గజ గౌరి, హితవుతో గజ గౌరి వ్రతము చేయగాను, వ్రతము చేయగా పూనినారు గౌరీ, వ్రతము చేయగా పూనినారు.
ఓం విశ్వపురుష విశ్వాంబరాధర నమో నమః. చేస్తాను వ్రతము నీకు మహిలో నమయిమే కలగిన మాత పాలించుమా పరిపాలించుమా. చేస్తాను వ్రతము నీకు
లించుమా పరిపాలించుమా శేషాము వ్రతము నీకు.
చేస్తాను వ్రతము నీకు ఆ చూపించుమా మహిలో నమయిమే కలగిన మాత పాలించుమా పరిపాలించుమా. చేస్తాను వ్రతము నీకు పరిపాలించుమా పా ఓం విశ్వపురుష విశ్వాంబరాధర నమో నమః. ఎందుకనగా ఐదుగురు పంచపాండవులు నా కొడుకులు నా దగ్గరికి వచ్చారు. వాళ్ళు వచ్చిన దానికి మాత్రం నేను కలిశాను. నన్ను వ్రతము చేస్తున్నారు. ఎవరు? కుమారులు. నా కుమారులు నేను ఈ వ్రతము చేసి ఈ వ్రతము మాత్రం ఎక్కడికి ఆ గాంధారికి దగ్గరికి కొనిపోతాము. ఇప్పుడు ఇంకా వ్రతమే చేస్తాము. హోమయేష పాప వినాశ కైలాసవాస ఈశ నిన్ను నమ్మినాను దేవా నీలకందరా దేవా నీలకందరా.
ఓ మహేష పాప వినాశ కైలాసవాస ఈశ నిన్ను నమ్మినాను దాదా నీలకందరా దేవా నీలకందరా.
పాపమేదో పుణ్యమేదో తెలియనైతినే
పాపమేదో పుణ్యమేదో తెలియనైతినే.
బాధామేల పేద బాధ తీర్చారావయ్యా దేవా తీర్చారావయ్యా. బాధామేల
తీర్థరావయ్యా దేవా తీర్థరావయ్యా.
ఆ మహేష పాప వినాశ కైలాసవాసాయిష నిన్ను నమ్మినాను దేవా నీలకందరా దేవా నీలకందరా.
ఓ మహేష పావనాశ ఈశ నిన్ను నమ్మినాము దేవా నీలకందర దేవా నీలకందర
ఓ విశ్వభృజ విశ్వాంబర ధర నమో నమః. శ్రీమాని మందిర భక్తవ మందార త్రైలోక సన్మోవనాకార ప్రేమవతార.
నమో నారాయణ
శ్రీమణి మందిర భక్తవ మందార త్రైలోక సన్మోహనాకార ప్రేమవతార జగన్నాథ లోకాభినాథ.
నమో నారాయణ.
రంగు బంగారు రంజిల్లు లింగేశ్వర కోటి నాదు నందుస్థానమును చేయు శ్రీరామ లింగేశ్వర. కాళహస్తీశ్వర శేషశేఖర దివ్య కృపాకర నమస్తే నమస్తే నమః.
వ్రతమైన చేసినాము.
చేశాం.
ఆ యొక్క గాంధారి ఏమన్నది? ఆరు నెలలు దాసత్వము చేయిస్తాను నీవు చేయకుంటే అని పలికినాది కదా.
అవును
మరి ఎప్పుడైనా కానీ మాత్రము మనం వెళ్ళి మారు ఆయన అది ఆయనము తీసుకొచ్చి మనకిచ్చింది ఇచ్చాది కదా.
ఇచ్చాది. అవును
మారు ఆయనమని కానీ మాత్రము దానికైనా ఇచ్చి దాన్ని ఆరారు పన్నెండు నెలలైనా కానీ మాత్రము దాసత్వం చేపిద్దాం పా పదుగా.
పోదామా? పదండి.
ఓహో, ఐరావ్రతమైనా తీసుకొని మాత్రం మళ్ళీ ఆ గాంధారి వద్దకు వెళ్తున్నారు. హో
నేను మాత్రం ముందు వెళ్తాను, మీరు నా వెనుకల ఉండండి.
సరే తల్లి, సరే పదండి.
నేను పోయి ఆ యొక్క గాంధారి దగ్గరికి వెళ్ళి నేను వ్రతము మాత్రం ఇస్తాను.
సరే పదండి.
ఓ పూజలు సేయా పూలు తెచ్చాను,
పూలు తెచ్చాము
నీ గుడి ముందే నిలిపాను,
ఉందే నిలిచాము
నా తీయరా తలపులను రామా ఇయరా దర్శనము ఆ రామా.
ఇయరా దర్శనము.
అమ్మా కైలా గాంధారి, అమ్మా
ఏమే ఇక్కడ వచ్చావే నువ్వు? ఎక్కడ వచ్చావు?
నువ్వైనా వ్రతం చేయమని చెప్పావు, ఆ వ్రతం చేసుకొని మాత్రం వచ్చానమ్మా.
ఆ ఆ ఆ
ఇదిగో నీవు మట్టి తెచ్చినావు కానీ నేను నిజంగా తెచ్చాను, ఇవన్నీ గైకో.
ఆ
ఇగో పార్వతి, పరమేశ్వరుడు, దేవేంద్రుడు, ఇగో అలుర్ చింతామణి, అపరాశ్రీలు, గంధర్వ కన్యలు, అందుకని ఆపారు జాతము అటువంటి అన్ని తీసుకువచ్చాను.
ఇగో నీ ఆ ఆ ఆ ఆ
అమ్మా నీ వ్రతము నీవు గైకొను.
ఇప్పుడు ఇన్ని రోజులకు తెచ్చినవు, అయినా ఎందుకు ఏదెందుకు ఈ వద్దు, నీ వెళ్ళి వెళ్ళిపోమ్మి వెళ్ళి.
గోపాలకృష్ణ మహారాజుకి జై.
నిజమా?
తమ్ముళ్ళారా, ఏ తమ్ముళ్ళారా పదండి. అమ్మా
నాయనలారా, భీమసేన మంచిగున్నావా కొడుక?
ఏ అమ్మా తల్లి, మా యొక్క తల్లినైనా కానీ వ్రతం మంచిగా ఉన్నాం తల్లి.
మంచిగున్నావా భీమసేన?
ఆ మంచిగా ఉన్నామా మా తల్లి.
ఆ ఆ
మా యొక్క తల్లికైనా కానీ వ్రతం ఇచ్చినావు.
ఆ
వ్రతం ఇచ్చినాకడా మళ్ళా వ్రతం మా తల్లి ఇచ్చినది కదా, నువ్వెందుకు తీసుకుంటలేవు తల్లి?
ఆ అట్లనా?
ఆ
చారు కాంచి బంగారు బంతి, చారు కాంచి బంగారు బంతి, చారు కాంచి కూరిమి తోడుత నన్నేలు కుల్చి చారు కాంచి బంగారు బంతి చారు కాంచి.
బంగారు బంతి
నాయన కుమారులారా, ఇప్పుడు వాదం ఎందుకు?
ఏ అమ్మా, మా తల్లినైనా కానీ ఇంతగానం బాధ పెట్టినావు తల్లి.
ఇగో నాయన భీమసేన, గవన్నీ ఇప్పుడు మనసులో పెట్టుకున్నద్దు కొడుక.
ఏయ్ ఆవు గవన్నీ కాదు, ఇవన్నీ కాదు తల్లి, మా యొక్క తల్లి అయినా కానీ.
అయి కొడుక నాయన, నీవు భీమసేన నువ్వు మంచిగా ఉండాలని నేనెంతో
అబ్బా తల్లి, మేము లేనిది చూసి పన్నెండేళ్ల వనవాసము ఒక ఏడాది అజ్ఞాతవాసం వెళ్ళింది చూసి మా యొక్క తల్లికి ఎవరు లేనిది దిక్కు లేనిదని చూసి నువ్వైనా కానీ ఐరావ్రతం ఇచ్చావు.
అయ్యో కొడుకు, అయ్యో
ఇచ్చిన ఏయ్
కొడుకా నువ్వు గట్ల అనుకుంటున్నావా? మీరందరూ ఐదుగురు పంచపాండవులు చల్లగుండాలని.
పంచపాండవులు మంచిగానే బతికినాము, నువ్వు చచ్చిపోమ్మంట మొక్కినవట తల్లి.
ఏ లేదు లేదు కొడుకా, నేను అనలే.
ఏ తల్లి చీరల బట్టి మంచి ఆకులు.
నీ నీ వారం కొడుకా నేను అత్తలే అనలేను కొడుకా.
ఏ నా మనం నీ మనం కాదు తల్లి, మా తల్లి ముంగట మా ఇంటికి వచ్చి
అమ్మా కుంతి, వాదమేలా మర్యాద చాలా, వాదమేలా మరి
అమ్మా
వాదమేలా
మర్యాద చాలా, వాదమేలా.
మర్యాద చాలా
సరే అమ్మా, ఇగో ఈడికైనా నా యొక్క గర్వమైన పాశితమైంది. ఇది గజగౌరి వ్రతము యక్షగానం ఐదు భాగాల కథ. ఇప్పుడు ఐదవ భాగమైన చెప్పి ఉన్నాము. చెప్పిన వారు ప్రధాన గాయకుడు పులింటి మురళి, వంతలు గజ్జల పెదలింగన్న, పులింటి కృష్ణ, పులింటి రాజేశ్వరు, గజ్జల శంకర్, పులింటి మొగుల, పులింటి రాజవ్వ, పులింటి ప్రమీల, తబల పులింటి వెంకటి, పేటి పులింటి లావణ్య, గ్రామం ధని, మండల్ సారంగపూర్, జిల్లా నిర్మల్. అంగనలు గోపాల స్వామికి మంగళం బనరే, అంగనలు గో
అంగనలు గోపాల స్వామికి మంగళం బనరే.
అంగనలు గోపాల స్వామికి మంగళం బనరే, అంగనలు గో
మంగళము గోపాల స్వామికి మంగళంబనరే.
భృంగ కలకురు లుంగరాంబులు భృంగ
భృంగతలకులు యుంగరాంబులు
రంగుముద్దు రుక్మిణమ్మ రంగనంతరంగనికి అంగనలు గోపాల
అంగనలు గోపాల స్వామికి మంగళంబనరే.
ఆరు పదివేలింకాష్ట నూరు సుదతులను ఆరు పదివేలింకాష్ట
నూరు సుతలను
కోరి ఏలిన వారిని బల్ కోరి ఏలిన
ఏలిన వారిని వల్
నారిమౌళు గుడి మంగళ రతివరమ్మ మీరు అంగనలు గోపాల స్వామికి మంగళం వనరే. అంగనలు
అంగనలు గోపాల స్వామికి మంగళంబనరే.
మంగళం శ్రీకృష్ణాయ మంగళం శ్రీరామచంద్రాయ మంగళం శ్రీ వెంకటేశాయ మంగళం కోసలేంద్రాయ మంగళమే.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.